Hi everyone, Bharat Bangladesh మధ్య చెన్నై వేదికగా జరుగుతున్న ఫస్ట్ టెస్ట్ మ్యాచ్పై టీమిండియా పట్టు బిగించింది. మూడో రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా విజయానికి చేరువలుగా ఉంది. ఈ మ్యాచ్లో బంగ్లాదేశ్ గెలవాలంటే ఇంకా 357 పరుగులు చేయాలి. చేతిలో మాత్రం 6 వికెట్లే ఉన్నాయి. పైగా ఆ జట్టు టాప్ ఆర్డర్లోని కీలక బ్యాటర్స్ ఇప్పటికే పెవిలియన్ కూడా వెళ్ళిపోయారు. ఇక అంతకుముందు మన టీమిండియా యువ బ్యాటర్లు Rishabh Pant అండ్ Shubman Gill విధ్వంసం సృష్టించారు. వీరిద్దరు కూడా సెంచరీలతో చెలరేగారు. దీంతో ఓవరాల్గా ఈ మ్యాచ్లో టీమిండియాకు భారీ ఆధిక్యం లభించింది. దీంతో బంగ్లాదేశ్ ముందు భారత జట్టు కొండంత లక్ష్యాన్ని కూడా ఉంచింది. అంతేకాకుండా ఈ మ్యాచ్లో చేసిన మెరుపు సెంచరీతో Rishabh Pant పలు రికార్డులను కూడా చేరుకున్నాడు. ముఖ్యంగా గంగూలీ రికార్డును బద్దలు కొట్టడంతో పాటు మహేంద్ర సింగ్ ధోని రికార్డును సమం చేసిండు. ఇక ఈ మ్యాచ్ గురించి మనం పూర్తిగా మాట్లాడుకుంటే 3 వికెట్ల నష్టానికి 81 పరుగుల ఓవర్ నైట్ స్కోర్తో మూడో రోజు టీమిండియా ఆ బ్యాటింగ్ ప్రారంభించింది. ఇక Rishabh Pant అండ్ Shubman Gill వీరిద్దరు కూడా ఒక మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. వీళ్ళిద్దరూ నాలుగో వికెట్కి ఏకంగా 167 పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అది కూడా కేవలం 36.1 ఓవర్లోనే కావడం గమనార్హం. దీంతో దీన్ని బట్టి చెప్పేదంటే వీరిద్దరు కూడా ఒక వన్డే తరహా బ్యాటింగ్ చేసిరు. దీంతో వీళ్ళిద్దరిని బంగ్లాదేశ్ బౌలర్లు ఆపలేకపోయారు. ముందుగా Shubman Gill 79 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఆ తర్వాత Rishabh Pant 88 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఇక్కడ Rishabh Pant గురించి మాట్లాడుకుంటే మొదట హాఫ్ సెంచరీ వరకు కాస్త నిదానంగా ఆడిన Pant ఆ తర్వాత హాఫ్ సెంచరీతో అనంతరం ఆకాశమే అద్దుగా బ్యాటింగ్ చేసిండు. T20 తరహా బ్యాటింగ్ చేసిండు. ఆ తర్వాత మరో 50 పరుగులు చేరుకోవడానికి కేవలం 35 బంతులు మాత్రమే తీసుకున్నాడు. ముఖ్యంగా సిక్స్లతో విరుచుకుపడ్డాడని చెప్పుకోవాలి. సింగిల్ హ్యాండ్తో Pant కొట్టిన సిక్స్లు అయితే హైలైట్ అని చెప్పుకోవాలి. షకీబ్ బౌలింగ్లో ఒక ఓవర్లో అయితే సింగిల్ హ్యాండ్తో అతను కొట్టిన సిక్స్ అయితే చాలా చూడముచ్చటగా ఉంది. 2 ఏళ్ల క్రితం రోడ్డు యాక్సిడెంట్కు గురైన Pant 634 రోజుల తర్వాత మళ్ళీ టెస్ట్ మ్యాచ్ ఆడి మళ్ళీ తన పాత స్థాయి బ్యాటింగ్ కనబరచడం ఫ్యాన్స్కు ఎంతో ఆనందాన్ని కలిగించింది. మొత్తంగా ఈ మ్యాచ్లో Pant 123 బంతుల్లోనే సెంచరీని పూర్తి చేసుకున్నాడు. టెస్టుల్లో పంత్కి ఇది 6వ సెంచరీ. ఈ సెంచరీతో Rishabh Pant కొన్ని రికార్డులను కూడా అందుకున్నాడు. అదేంటంటే టీమిండియా తరఫున టెస్టుల్లో అత్యధిక సెంచరీలు చేసిన టీమిండియా వికెట్ కీపర్గా మాజీ వికెట్ కీపర్ మహేంద్ర సింగ్ ధోని సరసన Pant కూడా నిలిచిండు. ఎందుకంటే వికెట్ కీపర్గా ధోని టెస్టుల్లో 6 సెంచరీలు చేసిండు. తాజా సెంచరీతో Pant ఆ రికార్డును సమం చేసిండు. అలాగే మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ రికార్డును Pant బ్రేక్ చేసిండు. ఈ మ్యాచ్లో ఓవరాల్గా 128 బంతులు ఎదుర్కొన్న Pant 13 ఫోర్లు 4 సిక్స్లతో 109 పరుగులు చేసిండు. దీంతో టెస్టుల్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన టీమిండియా బ్యాటర్లలో సౌరవ్ గంగూలీ రికార్డును Pant అధిగమించి 7వ స్థానానికి చేరుకున్నాడు. సౌరవ్ గంగూలీ తన ఓవరాల్ టెస్ట్ కెరీర్లో 57 సిక్స్లు కొట్టగా Pant 58 సిక్స్లు కొట్టిండు. అది కూడా 34 టెస్ట్ మ్యాచ్లోనే కావడం గమనార్హం. అయితే Pant అవుట్ అయిన అనంతరం రాహుల్తో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లిన Gill 161 బంతుల్లో తన టెస్టు సెంచరీని పూర్తి చేసుకున్నాడు. టెస్టుల్లో గిల్కి ఇది 5వ సెంచరీ. అయితే ఈ క్రమంలో Gill కూడా ఓ రికార్డును చేరుకున్నాడు. ఈ మ్యాచ్లో ఓవరాల్గా 176 బంతులు ఎదుర్కొన్న Gill 10 ఫోర్లు 4 సిక్స్లతో 119 పరుగులు చేసి నాటౌట్గా నిలిచిండు. అయితే ఈ మ్యాచ్లో కొట్టిన సిక్స్ల ద్వారా తన టెస్టు కెరీర్లో Gill 26 సిక్స్లు కొట్టిండు. అటు టీమిండియా సీనియర్ బ్యాటర్ కూడా ఇప్పటి వరకు తన టెస్ట్ కెరీర్లో 26 సిక్స్లు కొట్టిండు. దీంతో టీమిండియా తరపున అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాటర్ల జాబితాలో వీరిద్దరు కూడా సమానంగా ఉన్నారు. ఇద్దరు 15, 16 స్థానంలో ఉన్నారు. అయితే ఇద్దరు సేమ్ సేమ్ 26 సిక్స్లు కొట్టినప్పటికీ కోహ్లీ 100కు పైగా మ్యాచ్లు ఆడగా ఇప్పటికే Gill ఇప్పటి వరకు 26 మ్యాచ్లు ఆడిండు. సో తక్కువ మ్యాచ్లోనే 26 సిక్స్లు కొట్టినందుకు Gill 15వ స్థానంలో, కోహ్లీ 16వ స్థానంలో ఉన్నాడు. ఇక Pant అవుట్ అయినప్పటికీ రాహుల్తో కలిసి 5వ వికెట్కు Gill అజేయంగా 50 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పిండు. ఓవరాల్గా రెండో ఇన్నింగ్స్లో టీమిండియా 4 వికెట్లు కోల్పోయి 287 పరుగుల వద్ద ఉండగా కెప్టెన్ Rohit sharma ఇండియా ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసిండు. దీంతో బంగ్లాదేశ్పై భారత జట్టు 514 పరుగుల భారీ ఆధిక్యం సాధించింది. ఎందుకంటే మనకు తొలి ఇన్నింగ్స్లో 227 పరుగుల భారీ ఆధిక్యం లభించిన సంగతి తెలిసిందే. తొలి ఇన్నింగ్స్లో టీమిండియా 376 పరుగుల భారీ స్కోర్ చేయగా అటు బంగ్లాదేశ్ 149 పరుగులకే ఆల్అవుట్ అయిన సంగతి తెలిసిందే. ఇంకా అనంతరం 515 పరుగుల కొండంత లక్ష్యంతో బరిలోకి దిగిన బంగ్లాదేశ్కు ఓపెనర్లు అయితే మంచి ఆరంభాన్ని ఇచ్చారు. వీరిద్దరు కూడా తొలి వికెట్కు హాఫ్ సెంచరీకి పైగా భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. కానీ మన పేస్ గన్ Jasprith bumrah ఈ భాగస్వామ్యాన్ని విడగొట్టిండు. అద్భుత డెలివరీతోని అవుట్ చేసిండు. ముఖ్యంగా ఈ ఓపెనర్ ఇచ్చిన క్యాచ్ స్లిప్లోనే యశస్వి జైస్వాల్ డైవ్ కొట్టి అద్భుతంగా క్యాచ్ అందుకున్నాడు. దీంతో ఆ బంగ్లాదేశ్ తొలి వికెట్ కోల్పోయింది. ఆ వెంటనే లోకల్ బాయ్ Ravichandran ashwin వెంట వెంటనే 3 వికెట్లు తీసిండు. దీంతో బంగ్లాదేశ్ 4 వికెట్లు కోల్పోయింది. అయితే ఒకవైపు వికెట్లు పడుతున్నప్పటికీ ఆ జట్టు కెప్టెన్ షాంటో మాత్రం దాటి ఆడుతూ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. మొత్తంగా మూడో రోజు ఆట ముగిసే సమయానికి బంగ్లాదేశ్ జట్టు 4 వికెట్ల నష్టానికి 158 పరుగులు చేసింది. క్రీజ్లో captain Shanto and senior batsman Shakib ఉన్నారు. అయితే మ్యాచ్ మూడో రోజు ఇంకో 9 ఓవర్ల ఆట సాగాల్సి ఉన్నప్పటికీ వెలుతురు సరిగా కనిపించలేదు. అక్కడ వాతావరణంతో మోడం వేసుకొని మబ్బులు కమ్మి ఉండడంతో వెలుతురు సరిగా లేకపోవడంతో మ్యాచ్ను కాస్త ముందుగానే ఎంపీఆర్లో ముగించారు. ఓవరాల్గా చెప్పుకుంటే ఈ మ్యాచ్లో టీమిండియా విజయం దాదాపు ఖరారైందని చెప్పుకోవాలి. అయితే నాలుగో రోజు ఆటలో బంగ్లాదేశ్ ఎంతసేపు టీమిండియా విజయాన్ని అడ్డుకోగలుగుతుంది అనేది చూడాలి. ఇక ఈ మ్యాచ్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్పోర్ట్స్ న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.